Sir నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ప్రతి ఒక్కరికి మనకు డేట్ ఆఫ్ బర్త్ కాకుండా పర్సనల్ ఇయర్ అనేది ఒకటి ఉంటుంది అనేసి విన్నాను. నిజంగానే పర్సనల్ ఇయర్ అనేది ఉందా? దాన్ని ఎలా క్యాల్కులేట్ చేయాలి అంటారు?
ఓకే ఉందమ్మా, చాలా సూపర్గా ఉంటుంది. అంటే ఏంటంటే అది మన మొబైల్ నెంబర్తో పని లేదు, మ్యారేజ్ డేట్తో పని లేదు, దేంతో పని లేదు, దాని పని అది చేసుకుంటూ పోతుంటుంది.
ఓకే. ఓకే.
ఆ చేసుకున్న క్రమంలో దా దాని నెగిటివ్ ప్రభావం ఏదైతుందో ఆ నెగిటివ్ ప్రభావాన్ని తగ్గించేది మొబైల్ నెంబర్సు, ఆరా పవర్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అది ఎలా వస్తుంది, అసలు మీరు ఎలా ఉండాలి అది అట్లా వచ్చినప్పుడు, అలాంటి ప్రభావం వచ్చినప్పుడు, బాగున్నప్పుడు ఎలా ఉండాలి చేస్తాను.
ఓకే.
పర్సనల్ ఇయర్ అంటే మనకు ప్రతి ఒక్కరికి ఉంటుంది, ఇది ప్రతి ఒక్క వ్యక్తికి ఉంటుంది ఈ Personal year.
ఓకే.
ఈ పర్సనల్ ఇయర్ వలన మనం ఫ్యూచర్ ఎలా నడవబోతుంది అనేది మనకే అర్థమైపోతుంటుంది. ఉదాహరణకి నా డేట్ ఆఫ్ బర్తే ఉందనుకోండి, twenty eight eleven nineteen eighty three,
Okay.
ఇది నా డేట్ ఆఫ్ బర్త్ నాది. ఇది ఎలా క్యాలిక్యులేషన్ చేసుకోవాలి? Two plus eight
Ten.
total చేస్తే టెన్ వస్తుంది.
One.
One one plus one
Two.
two, ఇక్కడ టూ, మళ్ళీ one plus nine eight plus three, ఇది టెన్, ఇది Eleven.
Ten. Eleven.
Okay కదా, వన్ టూ, ఈ రెండు కలిపితే మళ్ళీ త్రీ.
Three.
ఇట్లా టూ ప్లస్ ఎయిట్ వన్, ఇది బర్త్ నంబరు, ఇది one plus two three, టోటల్ చేస్తే సిక్స్ వస్తుంది.
అంటే టోటల్ ఇంకా సిక్స్.
ఇది డెస్టినీ నెంబర్ అంటాం.
ఓకే.
ఇది అందరికీ తెలుసు, అందరం చూస్తూనే ఉన్నాం. దీని ప్రకారంగా ఇది నాది date of birth date plus destiny number, ఇవి కౌంట్.
Okay.
ఇది ఓకే. ఇక్కడ ఏంటంటే పర్సనల్ ఇయర్ ఎలా తీసుకోవాలంటే, డేట్ ఆఫ్ బర్త్ ఇలా ఉంది కదా, పర్సనల్ ఇయర్ ఉదాహరణకు లాస్ట్ ఇయర్ తీసుకుందాం, టూ థౌజండ్ ట్వంటీ త్రీది.
ఓకే.
టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఎలాంటి పర్సనల్ ఇయర్ వచ్చింది నాకు? ఇక్కడ సిక్స్ వచ్చింది పుట్ పుట్టుకతో చాలా మంచి కలిసి వచ్చింది.
అవును.
నేను పుట్టిన తర్వాత మాకు ఆస్తులు కానీ చాలా కలిసి వచ్చాయంట, అది నాకు తెలియదు, మా వాళ్ళు చెప్పారు. సిక్స్ వచ్చింది కాబట్టి మీ ఎక్కువ మంది పిల్లలు పుట్టిన వాళ్ళు కూడా మీరు చూసుకోండి ఒకసారి, మీకు కూడా అర్థమవుతుంది.
ఓకే.
ఇక్కడ కూడా two plus eight ten one, తర్వాత ఇది టూ టూ అవుతుంది.
టూ.
ఇక్కడ టూ థౌజండ్ ట్వంటీ త్రీ అంటే సెవెన్ అవుతుంది.
ఇక్కడ one plus two three, three plus seven ten.
Plus seven ten.
ఇక్కడ ఏమొచ్చింది? వన్ వచ్చింది. అంటే మనము ఒక బిజినెస్ కావచ్చు, ఒకటి జాబ్ కావచ్చు, ఇంకా మీరు ఏది చేసినా కూడా నంబర్ వన్ పొజిషన్లో ఉంటారు.
ఓకే ఓకే
అంటే మనం ఏ బిజినెస్ చేస్తున్నా, ఇప్పుడు సినీ ఇండస్ట్రీ అయితే సినీ ఇండస్ట్రీ బిజినెస్ బాగుంటుంది, ఇంకా వ్యాపారం అయితే వ్యాపారంలో బాగుంటారు.
ఓకే.
మరి మీరు ఇవన్నీ చెప్తున్నారు కదా సార్, మొబైల్ నెంబర్ బాగాలేకున్నా మరి ఇవన్నీ ఆరాశక్తి అని చెప్తున్నారు, ఆరాశక్తి బాగాలేకున్నా కూడా బాగుంటారా అంటే కనీసము మనిషిని ఉండేలాగా చేస్తుంది.
అవును.
అవి ఏం చేస్తాయంటే నష్టాలు తీసుకొస్తాయి.
ఓకే.
బిజినెస్లో ఉంటారు కానీ నష్టాలు తీసుకొస్తాయి. ఇప్పుడు నాకు కూడా చాలా నష్టాలు జరిగినాయి. అది సెవెన్ ఎయిట్ వచ్చినప్పుడు జరిగినాయి ఎక్కువ శాతం.
ఓకే.
ఈ వన్ ఉన్నప్పుడు సరే కొద్దిలో కొద్దిగా, ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ చాలా వేగంగా గుర్రంలాగా పరిగెత్తకుండా ఒకలాగా ఉంటుంది. అంటే మన జాతకం అనుభవించే జాతకం వన్ అంటే రాజు యొక్క జాతకం లాగా ఉంది కాబట్టి అలా చేస్తుంది,
ఓకే. అంటే ఇది ప్రతి ఇయర్కి మారుతూనే ఉంటుంది కదా సార్?
ప్రతి ఇయర్కి మారుతుంది. ఇక్కడ నేను నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నాను. ఇంకొకటి ఏంటంటే నాకు అన్నీ చేసుకున్నాను, ఆరాశక్తి చేసుకున్నాను, మొబైల్ నెంబర్స్ రీమ్యారేజ్ చేసుకున్నాం, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి మంచి పొజిషన్లో ఉన్నా ఇప్పుడున్న దాంట్లో.
ఓకే.
ఇవి ఒక్కొక్కరికి వన్ ఉంటే ఎలా ఉంటుంది, టూ ఉంటే ఎలా ఉంటుంది, త్రీ ఉంటే ఎలా వస్తుంది ఒక్కసారి క్లియర్గా చెప్తాను, మీ అందరికి కూడా ఒకసారి అర్థమై ఉండొచ్చు.
అవును. Sure sir.
వన్ ఉన్నప్పుడు మంచి పొజిషను, రాజయోగం ఉంటుంది, ఇదంతా ఉంటుంది.
Okay.
కానీ మళ్ళీ నంబర్ బాగాలేకున్నా ఏం చేయలేం, ఫిఫ్టీ ఫిఫ్టీ అలా నడుస్తుంటుంది.
ఓకే.
ఇది రాజయోగం. టూ టూ వచ్చేసి ఇది కూడా బాగానే ఉంటుంది. కానీ ఇక్కడ ఏం చేస్తారంటే ఎవరికైనా డబ్బులు ఇస్తారు, అడిగితే ఇక్కడ ఏంటంటే చాలా జాలి గుణం వస్తుంది. ఇక్కడ రూలర్ వన్ అంటే ఎవరికి ఏ డబ్బు ఇవ్వడు, ఏమి చేయడు, అన్నిట్లో స్టెబిలిటీగా ఉంటాడు, చాలా ఇదిగా ఉంటారు వన్ ఉన్నప్పుడు.
Okay.
టూ ఉన్నప్పుడు మంచి ప్రేమతత్వం వస్తుంది, అమ్మ లాంటి మనసు వస్తుంది.
Okay.
ఏం చేద్దామన్నా ఎవరన్నా వచ్చి డబ్బు అడుగుతారు, ఇచ్చేస్తారు. బిజినెస్ పరంగా కూడా ఏదైనా సరే ఎవరికైనా షూరిటీ కావాలి, సరేదా పెట్టిస్తాడు.
అంటే ఇంకా జాలీగా ఉండే వాళ్ళది.
అన్ జాలిగుండే కాబట్టి అన్నిట్లో చిక్కుల్లో పడి అప్పుల పాలవుతారు.
ఓకే.
కానీ ఇవి గనక కంట్రోల్ చేసుకుంటే హ్యాపీగానే ఉంటారు.
ఓకే.
త్రీ వచ్చినప్పుడు మంచి మోటివేషన్ ఉంటుంది. మోటివేషన్ యాక్టివ్ ఎట్లయితే టీచర్ యొక్క లక్షణాలు, గురువు త్రీ అంటే గురుడు, మంచి లక్షణాలు వస్తాయి, చాలా బాగుంటుంది, చాలా ఇది కూడా బాగుంటుంది.
ఓకే. ఓకే.
కానీ ఆవేశానికి లోన్ కాకూడదు. ఎక్కడైనా బిజినెస్లో మనీ పెట్టినా కూడా ఆ మనీ టకటక స్పీడ్గా పెట్టొద్దు.
ఓకే.
ఏదన్నా కూడా కొంచెం ఆలోచించి డెసిషన్స్ తీసుకోవాలి.
ఆలోచించి తీసుకోవాలంటారు నిర్ణయాలు.
లేదంటే నన్ను అడిగినా కూడా చెప్తా, దీనికి ఏం ఫీజు లేని నేను వసూలు చేయను.
ఓకే.
ఓకే, ఫోర్ వచ్చినప్పుడు చాలా సూపర్ ఉంటుంది.
ఓకే.
మంచి బిజినెస్లో ఎదుగుతారు, మంచి తెలివితేటలతో ముందుకెళ్తారు. ఎవరైనా డబ్బు ఇవ్వాలన్నా అడిగి లాక్కొని మరీ తీసుకుంటారు, వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బు న్యాయంగా తీసుకుంటారు. సూపర్. ఫైవ్ వచ్చినప్పుడు కూడా బాగుంటుంది. ఏంటంటే ఈ ఫైవ్ వచ్చినప్పుడు మంచి బిజినెస్ స్టార్ట్ చేసుకుంటారు. వాళ్ళకి ఏదైతే బిజినెస్లు పెట్టుకోవాలనుకుంటారు, లేకపోతే జాబ్ రావాల్సిన వాళ్ళకి జాబ్ వస్తుంటుంది.
ఓ
ఏదైనా చాలా బాగా జరుగుతుంది. ఫైవ్ ఇంకా ఉంది, చెప్తాను.
ఓకే, షూర్ సార్.
సిక్స్ వచ్చినప్పుడు ఇంకా సూపర్. ఇక్కడ నుంచి త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ వచ్చినప్పుడు చాలా బాగుంటుంది. ఇక్కడ కేర్ఫుల్గా ఉండాలి,
ఎదుటి వారికి అప్పులు ఇవ్వకుండా ఉండాలి నెంబర్ టూ వచ్చినప్పుడు.
అప్పులు ఇవ్వకుండా, షూరిటీలు ఇవ్వకుండా, ఏది ఇవ్వకుండా వాళ్ళ స్థానంలో వాళ్ళు ఉంటే సూపర్.
ఓకే
ఈ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ వచ్చినప్పుడు కూడా చాలా బాగుంటుంది. వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు కేర్ టేకింగ్ అంతా బాగుంటారు.
ఓకే
ఇక్కడ నుంచి ఉంది సినిమా. ఇక సెవెన్, ఇక్కడ అన్ని లాసులు, ఇబ్బందులు మొదలవుతాయి.
ఓకే
ఇక్కడ ఈ లాసులు, ప్రాబ్లమ్స్ అన్నీ స్టార్ట్ అవుతాయి సెవెన్ వచ్చినప్పుడు. ఇంకా వీళ్ళు ఏది తట్టుకోలేక గుళ్ళకు గోపురాలకు తిరుగుతూ ఉంటారు ఈ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు.
ఓకే
ఇక్కడ వరకు బాగానే ఉంది, అరే మొన్నటిదాకా బాగానే ఉంది, ఇప్పుడు అంతా నాకు లాస్ అవుతుంది అంటాడు. సెవెన్ వచ్చింటుంది. అంటే సెవెన్ కేతువు సన్యాసి నిన్ను మొత్తం జీరో చేయడానికి వచ్చాడు.
ఓకే
ఏం చేయాలంటే దానికి రెమెడీస్ ఉన్నాయి, చేయొచ్చు, ఉన్నాయి రెమెడీస్ చెప్పొచ్చు, దాంట్లో ఏం లేదు.
ఓకే రెమెడీస్ కూడా ఉన్నాయి.
అంటే ఈ ఇది వచ్చినప్పుడు కేర్ఫుల్గా ఉండాలి. మీరు ఎవరైతే చూస్తున్నారో జీరోలో ఉన్న వాళ్ళు, ఈ లాస్ లాస్ అనేది ఇక్కడైతే ఎంతైతే హెల్తీగా బాగా సూపర్గా వన్ నుంచి సిక్స్ వరకు వచ్చాడో, వీడికి వచ్చేసరికి మొదలవుతుంది, ఇంకా మెట్టు దిగడం స్టార్ట్ అవుతుంది.
స్టార్టింగ్ స్టేజ్
ఎక్కడైతే ఎక్కి థౌజండ్ ఫ్లోర్ హైలో డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అవుతుంది.
హైలో ఉన్నారో ఇక్కడ ఇక్కడ నుంచి స్టార్ట్ ఇంకా.
ఈ స్టార్ట్ అయినప్పుడు అప్పుడు మన ఆరా శక్తి ఒకటి ఎలా ఉంది, మన మొబైల్ నెంబర్స్ ఎలా ఉన్నాయి, మన మ్యారేజ్ డేట్లు ఎలా ఉన్నాయి, నాకు దేవుడు ఎలాంటివి చేస్తున్నాడని గుళ్ళకు గోపురాలకు అన్నీ తిరగడం స్టార్ట్ చేసి ఈ అందరికాడ తిరగడం స్టార్ట్ చేస్తాడు. అంటే నష్టాల బాట పట్టినప్పుడు, ఇక్కడ బాగున్నప్పుడు అస్సలు నమ్మరు.
ఓకే అవును.
కొంతమంది చూస్తుంటాను నేను, కొన్ని బ్యాడ్ కామెంట్స్ పెడితే నవ్వుతుంటాను, నేను నవ్వుకుంటుంటా. బ్యాడ్ కామెంట్స్ వస్తే నేను చాలా కామెంట్స్ చూసాను, ఇతన్ని నమ్మొద్దని, ఇతన్ని మాటలు వినొద్దు, అవసరమే లేదు, నువ్వు నమ్మితే నమ్ము, లేకపోతే లేదు, నాకేం పోయేదే ఉంది, నా బిజినెస్లు నా బిజినెస్లు నాకు అన్నీ బాగున్నాయి, సూపర్, నా ఎక్స్పీరియన్స్ ఏదో చెప్పమన్నారు చెప్తున్నా.
ఓకే, నమ్మేవాళ్ళు నమ్ముతారు. అవును అవును సార్.
ఇది స్టార్ట్ అయినప్పుడు అందరూ గుర్తొస్తారు. అప్పుడు దేవుడు గుర్తొస్తాడు, న్యూమరాలజిస్టులు గుర్తొస్తారు, ఆస్ట్రాలజీలు గుర్తుకొస్తారు, అందరూ గుర్తుకొస్తారు.
అవును
ఇక్కడ ఉన్నప్పుడు ఫుల్ పొగరు ఉంటుంది.
ఇక్కడ ఈ కామెంట్స్ పెట్టేవాళ్ళు కూడా ఈ వీళ్ళే, వీళ్ళు పెట్టరు.
ఓకే.
ఎయిట్ వచ్చినప్పుడు ఇక్కడ స్టార్ట్ అయింది కదా, ఇక్కడ హండ్రెడ్లో ఉన్నారు, సెవెన్లో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చేసరికి జీరో అయిపోతాడు మనిషి. ఇంకా టోటల్ జీరో, ఇంకా మొత్తము జీరో అయిపోతాడు.
టోటల్ ఇంకా మొత్తం డౌన్ఫాల్. ఓకే, డన్.
నేను ఆల్రెడీ అయ్యాను. ఈ సెవెన్ ఎయిట్లోనే మొత్తం జీరో అయిపోయి రోడ్డు మీదకి తీసుకొచ్చేసింది.
ఓకే.
అంత ప్రాబ్లమ్స్ ఇంకా అంత చేస్తుంది ఈ జీరో అయినప్పుడు.
ఓకే.
అందుకే నేను చాలామందికి ఫోన్ చేసినప్పుడు, మొన్న రీసెంట్గా వైజాగ్లో ఒక అతను, సేమ్ నా పేరే చంద్రమౌళి యాదవ్ అతని పేరు, ఎయిట్ ఎంట్రీ అయింది. ఇంకా చాలామంది చిట్ ఫండ్ వాళ్ళు కూడా సెవెన్ వచ్చినప్పుడు నేను చెప్పాను, మీకు seven last two years back చెప్పాను అతనికి, సెవెన్ ఎయిట్ వస్తుంది, కేర్ఫుల్గా ఉండండి, మీరు డబ్బులు ఇవ్వకండి, ఒకవేళ ఇచ్చినా కూడా అసలు మీరు ఎయిట్ వచ్చినప్పుడు అసలు ఈ జీ ఈ లోకంతో నాకు సంబంధం లేనట్టు ఉండండి, గొడవలు కొట్లాటలు పంచాయతీలు ఏది పడితే అన్నీ మీదకి వస్తుంటాయి.
ఓకే. ఓకే.
ఇక నువ్వు ఏం చేయకున్నా కూడా నీ మీదకి ఆ టచ్ చేసుకొని పోతూ ఉంటుంది, ఎక్కువ టచ్ చేస్తుంది ఈ ఎయిట్ వచ్చినప్పుడు.
ఓకే.
అంటే మనిషి జీరో అయిపోతాడు అప్పుడు.
ఓకే.
ఇది అయినప్పుడు అంత జాగ్రత్తగా ఉండాలి ఎవరికైనా సరే. ఈ జీరో అయినప్పుడే ఎయిట్ నుంచి నైన్కి వస్తే అప్పుడు మళ్ళీ మెట్లు ఎక్కడం స్టార్ట్ చేస్తుంది.
ఓకే.
అట్లా వన్ బై ఈ నైన్ నుంచి వన్ సిక్స్ వరకు మళ్ళీ చాలా మంచి స్థాయిలో నిలబెడుతుంది. ఇది వచ్చినప్పుడు ఏంటన్నది మనం చెక్ చేసుకోవాలి అప్పుడు. ఆ టూ ఇయర్స్ బాధలు పడకుండా, అంటే ఈ నైన్ నుంచి సిక్స్ వరకు సంపాదించింది ఈ టూ ఇయర్స్లోనే పోగొట్టుకుంటారు.
ఓకే. ఓకే, అర్థమైంది.
అందుకని ఈ టూ ఇయర్స్ కూడా పోగొట్టుకోవద్దు,
అంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి, చూసి పెట్టుకోవాలి.
కేర్ఫుల్గా ఉండాలి. కొంచెం సజెషన్ అంటే ఇవి స్పీడ్ బ్రేకర్లు లాంటివి. ఒక న్యూమరాలజిస్ట్ అయినా ఆస్ట్రాలజీ అయినా ఎవరైనా సరే ఇలా ఉండండి, ఈ స్పీడ్ బ్రేకర్లు వస్తున్నాయి, ఇలా ఉంటే ఇట్లా ఉంటారని చెప్పేసి ప్రతి క్షణం వాళ్ళని చెప్పి.
ఓకే.
ఈ దానికి నేను నా పేరని చెప్పాను కదా, వైజాగ్ నుంచి ఒక అతను జాబ్ చేసుకుంటున్నాడు, ఎయిట్ వచ్చింది రీసెంట్గా మొన్న ఆగస్టు ఫోర్టీన్త్ ఎప్పుడు వచ్చింది, నీకు ఫో ఎయిట్ వచ్చింది, కేర్ఫుల్గా ఉండండి సార్, జాబ్ ఎలా ఉంది అన్నాడు.
ఓకే.
అప్పటికే కరెక్ట్గా నేను మాట్లాడిన టెన్ డేస్కి జాబ్ పోయిందని ఫోన్ చేశాడు.
ఓకే. ఓకే.
నేనేం చెప్పానంటే మీరు జాబు పోదు, పోకుండా ఉండాలంటే మీరు వాళ్ళు ఏమన్నా కూడా ఏం మాట్లాడద్దు, తిట్టినా కొట్టినా ఒక చెంప వేసి కొట్టినా కూడా ఏం మాట్లాడకండి, మీ జాబ్ బాగుండాలి అంటే.
కామ్గా ఉండిపోవాలి. ఓకే.
మళ్ళీ జాబ్ రాదా సార్ పోతే వాడెందుకు నాకు అది ఇదని కొంచెం మాట్లాడాడు ఆయన.
ఓకే.
వేరే జాబ్ కూడా రాదు,
ఓకే.
ఎందుకంటే అంత డెడ్ ఉంటుంది.
అచ్చా!
అంటే ఆ ఆరా లెవెల్స్ మొత్తం పడిపోతాయి, వేరే వాళ్ళు కూడా జాబ్ ఇవ్వరు, అంత డెడ్గా అయిపోయింది.
ఓకే. ఓకే.
నేను వద్దని చెప్పాను. ఇప్పుడేమో మెసేజ్, సార్ నాకు జాబ్ ఎక్కడన్నా చూడాలనుకుంటే సార్ అది పోగొట్టుకున్నా నా చేతిలో అంటే రివర్స్ అయ్యాడంట. వాళ్ళు ఒక మాట అంటే ఈయన రివర్స్ అయ్యి బయటకు వచ్చేసిన, రిజైన్ లెటర్ ఇచ్చేసి ఇప్పుడు జీరోగా అయిపోయింది.
ఓకే.
ఇంకొక అతనికి ఎయిట్ స్టార్ట్ అయింది జూలైలో.
ఓకే.
నాకు తెలిసిన కస్టమర్ చెప్పాను ఆల్రెడీ జూలైలో వస్తుంది. అతను ఏంటంటే చిట్స్ బిజినెస్ చేస్తాడు. కొన్ని రోజులు చిట్స్ బిజినెస్ అన్న బంద్ చేయి, లేదంటే ఎవరైతే లాస్ట్ వరకు వేసుకుంటారో వాళ్ళకే ఇవ్వమన్నాను. ఇప్పుడు పేమెంట్స్ రావట్లేదు.
ఓకే. ఓహ్!
అంటే పేమెంట్ అమౌంట్ అనేది వీళ్ళకి రాకుండా ఎయిట్ ఎవరు శని, శని ఉన్న దగ్గర లక్ష్మీదేవి రాదు. అంటే వీళ్ళు టోటల్గా శని యొక్క ఆవాహనలో ఉంటారు. అప్పుడు మనీ రాదు, కష్టం ఎక్కువ, మనీ తక్కువ, మనీ జీరో కూడా అయిపోయే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
ఎంత చేసినా కూడా చాలా తక్కువ. అప్పుడు మళ్ళీ నైన్ వచ్చాకనే వాళ్ళకు.
ఓకే.
అందుకనే వీళ్ళకు ఆరా లెవెల్స్ ఒకటి కరెక్ట్గా మెయింటైన్ చేస్తే ఈ శని యొక్క ప్రభావం కొంచెం ఉంటుంది. దాంట్లో కొన్ని మనకు శివమాల అని, వెంకటేశ్వర మాల అని, ఇట్లా అయ్యప్ప మాల అని ఉంటాయి కదా, అవి కొన్ని వాళ్ళ స్థితిని బట్టి వాళ్ళ సిచ్యువేషన్ బట్టి కొన్ని సజెస్ట్ చేయడం జరుగుతుంది.
ఓకే.
దానికి రెమెడీ కూడా కరెక్ట్గా ఉంది, చేసుకోవచ్చు.
సో చూసారు కదండి, చాలా మందికి పర్సనల్ ఇయర్ అనేది ఎవరికి తెలీదు. సో ఈ వీడియో చూసినట్టయితే కనుక మీకు కూడా మీ పర్సనల్ ఇయర్ నెంబర్ ఏంటి, అసలు ఈ నెంబర్ మనకి కలిసి వస్తుందా లేదంటే కలిసి రాదా అనేసి కూడా మనం మన చేతులతో మనం క్యాల్కులేట్ చేసి మనం తెలుసుకోవచ్చు. సో మీకు ఎవరికైనా ఇంకా ఏదైనా డౌట్ ఉన్నట్టయితే కనుక సార్ని కూడా కాంటాక్ట్ అయినట్టయితే కనుక మీకు మీ లక్కీ నెంబర్ ఏంటి, ఈ ఇయర్ ఎలా ఉండబోతుంది అనేసి కూడా సార్ చెప్పడానికి రెడీగా ఉన్నారు. దీనికైతే ఏం ఛార్జ్ తీసుకోను అనేసి కూడా మెన్షన్ చేశారు సార్. ఇంకా లేట్ ఎందుకు, సార్ని కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం కిరణ్ టీవీని చూస్తూనే ఉండండి. Thank you so much.